కోర్టులో శివదేవయ్య శివదేవయ్య అని పిలవటంతో శివదేవయ్య వచ్చి బోన్లో నుంచుంటాడు. ఇక ఇంతలో అగ్నిదేవ్ తరపున లాయర్ లేచి నుంచొని నారాయణమ్మ అనే మహిళను ఈ శివదేవయ్య అతి కిరాతకంగా చంపాడని పూర్వమే ఆధారాలను మీకు సబ్మిట్ చేశాము, వాటిని ఒకసారి పరిశీలించి ఈ శివదేవయ్యకు శిక్ష పడాల్సిందిగా కోరుకుంటున్నాము అని అగ్నిదేవ్ తరపున లాయర్ చెప్తూ ఉంటే వీళ్ళు చెప్పేది అబద్ధం, నేను చంపలేదు అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. అబ్జెక్షన్ మిలాడ్ అని పృథ్వీ చెప్పడంతో ఎస్ ప్రొసీడ్ అని చెప్పి జడ్జి గారు అంటారు. నా క్లయింట్ శివదేవయ్యను పదే పదే ముద్దాయి అనటం నేను ఖండిస్తున్నాను your honour అని చెప్పి పృథ్వీ అంటాడు. నా క్లయింట్ శివదేవయ్యకు మానసిక పరిస్థితి సరిగా లేదని డాక్టర్ సర్టిఫికేట్ కూడా పూర్వమే మీకు సబ్మిట్ చేశాము. చనిపోయిన నారాయణమ్మ అనే మహిళకు నా క్లయింట్ శివదేవయ్యకు ఎటువంటి శత్రుత్వం లేదు. అలాంటప్పుడు నా క్లయింట్ శివదేవయ్య ఆ నారాయణమ్మను చంపాల్సిన అవసరం ఏంటి అని పృథ్వీ అంటాడు. అబ్జెక్షన్ your honour, చనిపోయిన నారాయణమ్మకు ఈ శివదేవయ్యకు శత్రుత్వం ఉందని చెప్పడానికి నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. మీరు పర్మిషన్ ఇస్తే నేను ఆ సాక్ష్యాన్ని మీ ముందు ప్రవేశపెడతాను అని అగ్నిదేవ్ తరపున లాయర్ చెప్పడంతో ఎస్ గ్రాంటెడ్ అని చెప్పి జడ్జి గారు చెప్తారు. అగ్నిదేవ్ అగ్నిదేవ్ అని చెప్పి పిలవటంతో అగ్నిదేవ్ వచ్చి బోన్లో నుంచుంటాడు. అగ్నిదేవ్ గారు, ఈ శివదేవయ్య గారు మీకు తెలుసా అని చెప్పి అగ్నిదేవ్ తరపున లాయర్ అడుగుతూ ఉంటే ఆయన స్వయాన నా పెద్దమ్మ కొడుకు అని చెప్పి అగ్నిదేవ్ చెప్తాడు. శివదేవయ్యకు నారాయణమ్మకు మధ్య సంబంధం ఏంటో మీకు తెలుసా అని చెప్పి అగ్నిదేవ్ తరపున లాయర్ అడగటంతో తెలుసు your honour, Sivadevayya గారి కూతురు చిన్న వయసులోనే తప్పిపోయింది. పాతిక సంవత్సరాలు శివదేవయ్య గారు కూతురు కోసం ఎదురు చూస్తూ వెతుకుతూనే ఉన్నారు. ఒకరోజు నారాయణమ్మ వచ్చి మీ కూతురు నాకే దొరికింది, నేనే పెంచి పెద్దదాన్ని చేశాను అని చెప్పి ఒక అమ్మాయిని తీసుకొచ్చి శివదేవయ్యకు అప్ప అప్పజెప్పింది. కొన్ని రోజులకు ఆ అమ్మాయి నకిలీ అమ్మాయి అని శివదేవయ్యకు తెలిసింది. ఆ విషయం గురించి శివదేవయ్య నారాయణమ్మను ఆరా తీస్తున్నప్పుడే ఆ విషయం గురించి గొడవ జరిగి ఈ శివదేవయ్య నారాయణమ్మను కాల్చి చంపేశాడు ఎవరన్నారు అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అంతా అబద్ధం, ఈ అగ్నిదేవ్ అబద్ధం చెప్తున్నాడు అని శివదేవయ్య అంటూ ఉంటే పున్నమి కూడా అవును అబద్ధం అని చెప్పి అరుస్తూ ఉంటుంది. మీరేమైనా చెప్పాలనుకుంటే బోన్లోకి వచ్చి చెప్పండి అని జడ్జి గారు చెప్తారు. ఇక పున్నమి బోన్లోకి వచ్చి నారాయణమ్మ అనే ఆవిడ శివదేవయ్య గారి కూతుర్ని పెంచిందన్నమాట నిజం, కానీ నారాయణమ్మ తీసుకొచ్చింది ఎవరో కాదు ఈ అగ్నిదేవ్ కూతురు మయూకనే అని చెప్పి పున్నమి చెప్తుంది. పున్నమి చెప్పేది అబద్ధం అని చెప్పి అగ్నిదేవ్ మయూక చెప్తూ ఉంటారు. అబ్జెక్షన్ your honour, నేను మయూకని ఒకసారి క్రాస్ ఎగ్జామిన్ చేయాలనుకుంటున్నాను అని పృథ్వీ చెప్పడంతో గ్రాంటెడ్ అని చెప్పి జడ్జి గారు అంటారు. మయూక మయూక అని పిలవటంతో మయూక వచ్చి బోనులో నుంచుంటుంది.
నారాయణమ్మ హత్యకు గురైన రోజు మీ నాన్న అగ్నిదేవ్తో కలిసి నువ్వు కూడా అక్కడికి వచ్చావు కదా అని పృథ్వీ అడగటంతో వచ్చాను అని చెప్పి మయూక చెప్తుంది. Note this point your honour అని చెప్పి పృథ్వీ అంటాడు. నారాయణమ్మకు నీకు తరచూ గొడవలు జరుగుతాయని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, కరెక్టేనా అని పృథ్వీ అడగటంతో నాకు నారాయణమ్మకు ఎటువంటి సంబంధం లేదు, మా ఇద్దరి మధ్య అసలు గొడవలే జరగలేదు అని చెప్పి మయూక చెప్తుంది. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని చెప్పి పృథ్వీ చెప్తాడు. నారాయణమ్మ మిమ్మల్ని శివదేవయ్య గారి కూతురుగా తీసుకొచ్చిన తర్వాత మీరు నకిలీ కూతురని, శివదేవయ్య గారు ఒరిజినల్ కూతురు కాదని శివదేవయ్యకు చెప్తానంటే మీరే కావాలని ఆ నారాయణమ్మను గన్నుతో కాల్చి చంపారని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని పృథ్వీ చెప్తాడు. నేను చంపలేదు అని చెప్పి మయూక్ అంటుంది. ఈ మయూకనే ఆ నారాయణమ్మను గన్తో షూట్ చేసి చంపింది, అందుకు గాను ఈ మయూకనే గన్ను కొన్నది your honour అని చెప్పి పృథ్వీ అంటాడు. నేను ఏ గన్ను కొనలేదు your honour అని చెప్పి మయూక్ అంటుంది. Your honour, ఈ మయూకనే గన్ను కొన్నది అని పృథ్వీ వాదించడంతో ఆ గన్ను కొన్నది నేను కాదు మా నాన్న అని మయూక కంగారులో చెప్పేస్తుంది. Note this point your honour అని చెప్పి పృథ్వీ అంటాడు. ఏంటి అగ్నిదేవ్ గారు, మీరే ఇల్లీగల్గా గన్ను కొన్నట్టు మీ కూతురు అంగీకరించింది, దానికి మీ సమాధానం అని పృథ్వీ అడుగుతాడు. నా కూతురు మయూక ఒక అతన్ని ప్రేమించింది, అతను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి నా కూతురు మయూక మతి స్థిమితం లేకుండా ఉంది, ఏది పడితే అదే మాట్లాడుతుంది, దాని మాటలు పరిగణలోకి తీసుకోకండి your honour అని చెప్పి అగ్నిదేవ్ చెప్తాడు. Note this point your honour అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక మరోవైపు పృథ్వీ మతి స్థిమితం లేని వాళ్ళ మాటలు కోర్టు పరిగణలోకి తీసుకోలేదు కదా, వదిలేయండి జడ్జి గారు. అయితే అగ్నిదేవ్ గారు మీరు గన్ను కొనలేదని చెప్తారా అని పృథ్వీ అనటంతో కొనలేదు అని చెప్పి అగ్నిదేవ్ చెప్తాడు. వెంటనే పృథ్వీ ఒక ఆడియో తీసుకెళ్లి జడ్జి గారికి ఇస్తారు. జడ్జి గారు ఆ ఆడియోని అందరికీ వినపడేలా పెడతారు. ఆ ఆడియోలో గన్ను అమ్మిన అతను అగ్నిదేవ్తో మాట్లాడినట్టు అదంతా కూడా పృథ్వీ పున్నమి కలిసి అగ్నిదేవ్ని ట్రాప్ చేసిన విషయం అదంతా కూడా వీడియోలో వినిపిస్తూ ఉంటుంది. ఇది నేను నా భార్య పున్నమి ఇద్దరం కలిసి ఈ అగ్నిదేవ్తో నిజం చెప్పించడం కోసం ఇలా మాట్లాడాము జడ్జి గారు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. కాసేపు ఈ గన్ను విషయం పక్కకు పెడితే నారాయణమ్మను హత్య చేసింది తండ్రా కూతురా అన్నది బయటికి రావాల్సి ఉంది. మయూక, ఆ రోజు నారాయణమ్మ హత్య జరిగిన రోజు మీ నాన్నతో పాటు నువ్వు కూడా వెళ్ళావు కదా అని పృథ్వీ అంటాడు. వెళ్ళాను అని చెప్పి మయూక చెప్తుంది. అయితే ఆ రోజు నారాయణమ్మను హత్య చేసేటప్పుడు నీ కాలి పట్టి పడిపోయింది, దాన్ని పోలీసులు కలెక్ట్ చేసుకున్నారు నిజమా అని పృథ్వీ అంటాడు. నా కాలిపట్టియా, నాది పోలేదు అని మయూక చెప్తుంది. పోయింది అని పృథ్వీ చెప్తాడు. నా కాలిపట్టి నా కాలికే ఉంది, కావాలంటే చూడండి అని మయూక కాలెత్తి జడ్జి గారికి చూపిస్తుంది. అప్పుడు మయూక కాలికి పట్టి ఉండదు. వెంటనే మయూక ఏం జరిగిందా అని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది.
మయూక అగ్నిదేవ్ కోర్టు దగ్గరకు రాగానే ఒక ఆవిడ వచ్చి మీ వల్లే నా ప్రాణాలు నిలబడ్డాయని చెప్పి మయూక కాళ్ళు పట్టుకుంటుంది కదా, ఆ టైంలో ఆవిడ మయూక కాలు పట్టి తీసేసుకుంటుంది. ఇదంతా కూడా పృథ్వీ పున్నమి ఆడిన నాటకం. ఇదంతా మయూక గుర్తు తెచ్చుకొని మోసం, దగ, కుట్ర అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పటికైనా ఒప్పుకుంటావా మయూక, నువ్వే నారాయణమ్మను గన్నుతో షూట్ చేశావని అని పృథ్వీ అడుగుతాడు. నేను షూట్ చేయలేదు అని చెప్పి మయూక చెప్తుంది. నీ ఫింగర్ ప్రింట్సే గన్ను మీద ఉన్నట్టు ల్యాబ్ వాళ్ళు రిపోర్ట్లు కూడా ఇచ్చారు. జడ్జి గారు ఒకసారి ఈ రిపోర్ట్లు చెక్ చేయండి అని పృథ్వీ రిపోర్ట్లను జడ్జి గారికి ఇస్తూ ఉంటాడు. నేను నిజంగా గన్నుతో నారాయణమ్మను షూట్ చేయలేదు. ఆ రిపోర్ట్లో నా ఫింగర్ ప్రింట్స్ ఎలా ఉంటాయి? నారాయణమ్మను షూట్ చేసింది మా నాన్న కాబట్టి మా నాన్న ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి అని మయూక కంగారులో జడ్జి గారి ముందు చెప్పేస్తుంది. ఇక దాంతో మయూక అగ్నిదేవ్ జడ్జి గారికి అడ్డంగా దొరికిపోతారు. విన్నారా your honour, నేను ఇచ్చినవి ఇప్పుడు ల్యాబ్ రిపోర్ట్లు కాదు, ఫేక్ రిపోర్ట్స్. ఈ మయూక అగ్నిదేవ్ ఆట కట్టించడం కోసమే అలా నాటకమాడాను అని చెప్పి పృథ్వీ చెప్తాడు. Your honour, gun కొన్నది అగ్నిదేవేనని, అగ్నిదేవే నారాయణమ్మను షూట్ చేశాడని వాళ్ళ కూతురే ఒప్పుకుంది. నేను మీకు ఇచ్చిన ఆధారాలు సాక్ష్యాలు పరిశీలించండి. ఈ అగ్నిదేవే తప్పు చేశాడని తేలింది కాబట్టి ఈ అగ్నిదేవికి ఎలాంటి శిక్ష వేస్తారో మీరే శిక్ష వేయండి అని పృథ్వీ చెప్తాడు. ఇక జడ్జి గారు సాక్ష్యాలను పరిశీలించి ఈ అగ్నిదేవ్ కావాలనే నారాయణమ్మను గన్తో షూట్ చేశాడని తేలింది కాబట్టి ఈ అగ్నిదేవ్కు ఏడు సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తున్నాను అని జడ్జి గారు తీర్పు చెప్తారు. ఇక దాంతో పున్నమి, పృథ్వీ, శివదేవయ్య చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక శివదేవయ్య కోర్టులో నుంచి బయటకు రాగానే, అమ్మ పున్నమి, ఇది కళ నిజమా? ఇదంతా నీ కృషే తల్లి, నీ పట్టుదలే తల్లి అని చెప్పి పున్నమిని ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. లేదు నాన్న, వకీల్ సాబు చాకచక్యం వల్లే నువ్వు జైలు నుంచి బయటపడ్డావు, ఆ అగ్నిదేవుకు శిక్ష పడింది అని పున్నమి చెప్తూ ఉంటుంది. పృథ్వీ, నీ మేలు జన్మలో మర్చిపోను, నీకు ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను అని చెప్పి శివదేవయ్య పృథ్వీకి చేతులెత్తి నమస్కారం చేస్తాడు. అయ్యో వద్దంకుల్, పర్వాలేదు అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక అప్పుడే అగ్నిదేవ్ వాళ్ళు శివదేవయ్య ఎదురు నుంచి పోలీసులతో వెళ్తూ ఉంటే, వెళ్ళు, ఇక జైలుకు వెళ్ళి చెప్పకూడదు తిను అని శివదేవయ్య అగ్నిదేవును అంటూ ఉంటాడు. మయూక, నువ్వేం బాధపడకు, ఇది జిల్లా కోర్టు మాత్రమే, ఇక్కడ కాకపోతే సుప్రీంకోర్టులో తేల్చుకుందాం అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. రిమాండ్ పూర్తవగానే నా ప్రయత్నాలు నేను చేస్తాను, నువ్వేం టెన్షన్ పడకు అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పున్నమి, పృథ్వీ, అగ్నిదేవ్ వాళ్ళు చాలా సంతోషపడుతూ ఉంటే కోర్టు పక్కనే చేపల సూరమ్మ చేపలు అమ్ముతూ ఉంటుంది. అప్పుడే శివదేవయ్యను పున్నమిని చూస్తుంది. ఆయన శివదేవయ్య కదా, పక్కనే ఉన్నది పున్నమి కదా, పున్నమికి ఎలాగైనా సరే నిజం చెప్పాలని చూస్తుంటే ఆ అగ్నిదేవ్ అడ్డుపడుతున్నాడు. ఇప్పుడైనా పున్నమికి నిజం చెప్తాను అని చేపల సూరమ్మ పరిగెత్తుకుంటూ శివదేవయ్య దగ్గరికి వెళ్ళి, శివదేవయ్య గారు బాగున్నారా అని అడుగుతూ ఉంటే, చేపల సూరమ్మ నువ్వా, బాగున్నాను నేను, నువ్వెలా ఉన్నావు అని శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. నేను కూడా బాగున్నానయ్యా అని చెప్పి చేపల సూరమ్మ చెప్తుంది.
అవును సూరమ్మ, ఆ రోజు నాతో ఏదో చెప్పాలని ఊరు చివరన కలుసుకుందామన్నావు, ఇద్దరం విడిపోయాము, నాతో ఏం చెప్పాలనుకున్నావు అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది. ఆ అగ్నిదేవు మీ కుటుంబాన్ని సర్వనాశనం చేశాడమ్మా అని చెప్పి చేపల సూరమ్మ చెప్తూ ఉంటుంది. ఆ అగ్నిదేవు నీకు కూడా తెలుసా అని చెప్పి శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. నాకెందుకు తెలియదు అయ్యగారు, మీ కన్న కూతుర్ని ఆ అగ్నిదేవే మీకు దూరం చేశాడు అని చేపల సూరమ్మ చెప్తూ ఉంటుంది. నా కన్న కూతుర్ని ఆ అగ్నిదేవే నాకు దూరం చేశాడా, నా కన్న కూతురు ఎవరో చెప్పు సూరమ్మ అని చెప్పి శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. చెప్పు సూరమ్మ, మా నాన్న కన్న కూతురు ఎవరో చెప్పు అని పున్నమి అడుగుతూ ఉంటుంది. అప్పుడే అగ్నిదేవ్ మయూక ఇద్దరు కూడా చేపల సూరమ్మను చూస్తారు. అమ్మో, చేపల సూరమ్మ నిజం చెప్పేసేలా ఉంది అని చెప్పి మనసులో అనుకొని వెంటనే పోలీస్ జీప్లో ఒక పెద్ద కర్ర ఉంటే దాన్ని తీసుకొని అగ్నిదేవ్ చేపల సూరమ్మకు విసిరేస్తాడు. ఇక అప్పుడే చేపల సూరమ్మ శివదేవయ్య గారి కూతురు ఎవరో కాదమ్మా నువ్వే అని పున్నమికి చెప్పబోతూ ఉంటే ఆ కర్ర వచ్చి చేపల సూరమ్మకు తగలబోతూ ఉంటే వెంటనే శివదేవయ్య చేపల సూరమ్మను పక్కకు నెట్టేస్తాడు. ఆ కర్ర వచ్చి శివదేవయ్య కంటికి తగిలి కంటి నుంచి రక్తం వస్తూ ఉంటుంది. నానా అని చెప్పి పున్నమి అలాగే పృథ్వీ కూడా అంకుల్ అని చెప్పి వచ్చి శివదేవయ్యను పట్టుకుంటారు. అమ్మో, ఈ అగ్నిదేవ్ ఇక్కడే ఉన్నాడు, నన్ను ఇప్పుడు ఇలా చూశాడనుకో నన్ను చంపేస్తాడు కూడా, ఎలాగైనా సరే ఇక్కడ నుంచి పారిపోవాలి అని చేపల సూరమ్మ అక్కడి నుంచి పారిపోతుంది. ఇక అగ్నిదేవుని పోలీసులు పట్టుకొని వెళ్ళిపోతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.